చేయాలి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు కల్పించాలి రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలి రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు.
రద్దు చేయాలి లేబర్ కోడ్లను. వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను. వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత. రద్దు చేయాలి లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వర్ధిల్లాలి కార్మిక చేయాలి నాలుగు లేబర్ కోడ్లను కల్పించాలి రైతులు.
కార్మిక కర్షకుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత. రద్దు చేయాలి లేబర్ కోడ్లను.
ఈరోజు దేశంలో మన రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నటువంటి రోజు చాలా విశిష్టమైనటువంటి దినం. సరిగ్గా ఇదే రోజు ఐదేళ్ల క్రితం కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏవైతే రైతులకు వ్యతిరేకమైనటువంటి నల్ల నల్ల చట్టాలు ఉన్నాయో వాటిని రద్దు చేయాలని వాళ్ళు నవంబర్ ఇరవై ఆరు తారీఖున ఐదు వందల కార్మిక రైతు సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన పిలిపించి పెద్ద పోరాటం చేసి ప్రభుత్వాన్ని మెడలు వంచి ఆ చట్టాలు వెనక్కి తీసుకునేలాగా చేశాయి. అయితే ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. మీకు రైతుకి పెట్టుబడి మీద అదనంగా యాభై శాతం లాభం వచ్చేలా చేస్తామని, అలాగే ఈ వ్యవసాయ చట్టాలని రై ఏదైతే ఉన్నాయో వాటిని పూర్తిగా ఉపసంహరిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజున అక్కడ ఇచ్చినటువంటి హామీలని తుంగలో దొక్కి దొడ్డిదారిని మళ్ళీ వాటిని అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. వాటి మీద ఇవాళ పెద్ద ఎత్తున రైతు సంఘాలు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాయి. ఈ రైతు సంఘాలతో ప్రధానంగా ఏవైతే వందేళ్ళకి పైగా కార్మికులకి, ఉద్యోగులకి వాళ్ళకు ఉపయోగపడే చట్టాలు ఉన్నాయో వాటిని రద్దుపరిచి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం తెచ్చింది. ఇది దేశంలో ఉన్నటువంటి యజమానులకి, కార్పొరేట్లకి ఉపయోగపడే విధంగా, కార్మికులకి తీవ్రంగా నష్టం కలిగించే విధంగా ఈ చట్టాల్లో మార్పులు చేసింది. లేబర్ కోడ్లు రద్దు చేయాలి, ఉపసంహరించుకోవాలని కోరుతూ ఇవాళ రైతు కార్మిక ఆధ్వర్యంలో ఈ పెద్ద నిరసనని వ్యక్తం చేసాం. ఇక కార్మిక రైతు వ్యతిరేకతని దృష్టిలో పెట్టుకుని ఈ లేబర్ కోడ్లని, నల్ల చట్టాలని రద్దు చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.